హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు సురేష్ కుమార్. ఈరోజు ఈ వీడియోలో నేను చెప్పబోయేది పెద్ద రూపాయి బిళ్ళల వాల్యూస్ అండి. ఈ పెద్ద రూపాయల్లో ఇక్కడ మీకు వీడియోలో కనిపిస్తున్న పంతొమ్మిది వందల డెబ్బై ఉంది కదండి, ఇది మాత్రం వాల్యుబుల్ అండి, రేరు. ఇంకొకటి పంతొమ్మిది వందల అరవై రెండు ఉంటుంది, ఇది స్కేర్స్ కేటగిరీలో ఉన్నాయి. ఈ పెద్ద రూపాయల్లో ఈ రెండు మాత్రమే విలువైనవి అండి, పంతొమ్మిది వందల అరవై రెండు మరియు పంతొమ్మిది వందల డెబ్బై. పంతొమ్మిది వందల అరవై రెండు స్కేరు, పంతొమ్మిది వందల డెబ్బై సంవత్సరం రేర్ కాయిన్ కేటగిరీలో అయితే ఉందండి. దీనిలో మనం అబ్జర్వ్ చేయాల్సింది observe Ashoka line capital, reverse value and year, period. అంటే ఇవి తయారు చేయబడిన సంవత్సరం పంతొమ్మిది వందల అరవై రెండు అండ్ పంతొమ్మిది వందల డెబ్బై. ఫస్ట్ పంతొమ్మిది వందల అరవై రెండులో తయారు చేయబడిందండి ఒక కాయిన్. తర్వాత మళ్ళీ పంతొమ్మిది వందల డెబ్బైలో ఇంకొక కాయిన్ తయారు చేయబడింది. ఇవి తయారు చేసిన మెటల్ వచ్చేసి nickel, weight ten grams, size twenty eight mm, shape circular shape. మనకి పంతొమ్మిది వందల అరవై రెండో సంవత్సరం కాయిన్ పది గ్రాములు ఉంటుందండి. పంతొమ్మిది వందల డెబ్బై సంవత్సరం కాయిన్ కూడా పది గ్రాములు ఉంటుందండి. ఈ పంతొమ్మిది వందల అరవై రెండు కాయిన్ స్కేర్స్ కేటగిరీలో ఉందండి. వెరీ ఫైన్ కండిషన్లో ఇక్కడ బుక్లో దీని వాల్యూ నల యాభై రూపాయలు ఇచ్చారండి. అంటే దీన్ని వెరీ ఫైన్ కండిషన్లో ముప్పై నుంచి ముప్పై ఐదు రూపాయలకి అయితే కొంటారండి. ఎక్స్ట్రా ఫైన్ కండిషన్లో ఇక్కడ బుక్ ప్రైస్ రెండు వందల యాభై ఇచ్చారు, కానీ దీన్ని వంద నుంచి నూట యాభై వరకు అయితే కొంటారండి. అది కండిషన్ బట్టి. కాయిన్ పైన ఎలాంటి డ్యామేజ్లు, గీతలు అలాంటివి ఉంటే ఏమన్నా అరిగిపోయినా ఇంకా దీని వాల్యూ అనేది తగ్గిపోతుందండి. UNC కండిషన్లో బుక్ ప్రైస్ అయితే పదిహేను వందలు ఇచ్చారు, కానీ పదిహేను వందలకైతే ఎవరు కొనరండి. ఒక ఆరు ఏడు వందలకైతే కొంటారండి. UNC కండిషన్లో ఈ కాయిన్ మీ ఎవరి దగ్గర ఉన్నట్లయితే ఆరు నుంచి ఏడు వందలండి. ఎవరికైనా డిమాండ్ అంటే అవసరం ఉంటే వెయ్యి రూపాయలకైనా కొంటారండి. అది సిచ్యుయేషన్ అండ్ డిమాండ్, వాళ్ళ అవసరాన్ని బట్టి దాని ధర పెరగడమా తగ్గడం అనేది ఆధారపడి ఉంటుందండి. తర్వాత పంతొమ్మిది వందల డెబ్బైయో సంవత్సరం కాయిన్ వాల్యుబుల్ అండి. ఈ పంతొమ్మిది వందల డెబ్బై ఒక రూపాయి బొంబే మింట్ కాయిన్ రేర్ కాయిన్ అండి. వెరీ ఫైన్ కండిషన్లో ఇక్కడ ఐదు వేలు ఇచ్చారండి. వెరీ ఫైన్ కండిషన్లో దీన్ని ఒక రెండు వేల నుంచి రెండు వేల ఐదు వందలకైతే కొంటారండి. ఎక్స్ట్రా ఫైన్ కండిషన్లో బుక్ వాల్యూ టెన్ థౌజండ్ ఇచ్చారు, కానీ ఎక్స్ట్రా ఫైన్ కండిషన్లో ఆరు వేల నుంచి ఎనిమిది వేల వరకు అయితే ఈ కాయిన్ కొనే అవకాశం ఉంటుందండి. UNC కండిషన్లో బుక్ ప్రైస్ ముప్పై వేలు ఇచ్చారు. బయట అయితే ఈ కాయిన్ UNC కండిషన్లో పదిహేను వేల నుంచి ఇరవై వేలకైతే కొనే అవకాశం ఉంటుందండి. మీకు ముప్పై వేలు రావాలంటే అప్పుడే రావండి, చాలా టైం పడుతుంది. UNC కండిషన్లో ఉంటే మాత్రం పదిహేను నుంచి ఇరవై వేలు అయితే మీకు వస్తాయండి ఈ కాయిన్. పంతొమ్మిది వందల డెబ్బై ఒక రూపాయి పెద్ద పెద్ద రూపాయి ఉండాలండి ఖచ్చితంగా. అది UNC కండిషన్లో ఉంటే మీకు పదిహేను వేల నుంచి ఇరవై వేలు అయితే వస్తాయండి.
తర్వాత మళ్ళీ ఈ ఒక్క రూపాయలు ఎప్పుడు తయారు చేశారంటే పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో తయారు చేశారండి. కానీ ఈ డెబ్బై తర్వాత మనకి కొన్ని కాయిన్లు ప్రూఫ్ సెట్లు అని తయారు చేశారండి. UNC సెట్లు డెబ్బై ఒకటి, డెబ్బై రెండు, డెబ్బై మూడు, డెబ్బై నాలుగు, డెబ్బై ఒకటి నుంచి డెబ్బై నాలుగు వరకు ఈ కాయిన్లు అనేవి UNC సెట్స్ ప్రూఫ్ సెట్లో అయితే తయారు చేశారండి. మళ్ళీ తర్వాత డెబ్బై ఐదో సంవత్సరం నుంచి ఎనభై రెండో సంవత్సరం వరకు అయితే ఈ కాయిన్లు తయారు చేయడం జరిగిందండి. ఈ వన్ రూపీ పెద్ద రూపాయలండి. Observe Ashoka lion capital, reverse value and year period nineteen seventy five to nineteen eighty two, అంటే పంతొమ్మిది వందల డెబ్బై ఐదు నుంచి పంతొమ్మిది వందల ఎనభై రెండు అండి. ఫస్ట్ మనకి పంతొమ్మిది వందల అరవై రెండు, పంతొమ్మిది వందల డెబ్బై ఈ కాయిన్ ఒక్క మెటల్తోనే తయారు చేయబడిందండి. అది నికెల్ మెటల్తో తయారు చేయబడింది. తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై ఐదు నుంచి పంతొమ్మిది వందల ఎనభై రెండు వరకు తయారు చేయబడిన ఈ కాయిన్ కాపర్ మరియు నికెల్ రెండు మెటల్తో అయితే తయారు చేయబడిందండి. కాపరు కాపరు నికెల్ రెండు మెటల్స్తో అయితే తయారు చేయబడింది. దీని weight eight grams, size twenty eight mm, shape circular shape. ఈ పంతొమ్మిది వందల డెబ్బై ఐదు కాయిన్లు మనకి కామన్ కాయిన్ కేటగిరీలో ఉన్నాయండి. వెరీ ఫైన్ కండిషన్లో వీటి ధర ఐదు రూపాయలండి. ఎక్స్ట్రా ఫైన్ పది రూపాయలు, UNC కండిషను నలభై రూపాయలని బుక్ ప్రైజ్ ఇచ్చారు. కానీ ఈ రేటుకి అయితే ఎవరు కొనరండి. ఈ పెద్ద రూపాయల్లో పంతొమ్మిది వందల డెబ్బై ఐదు అనేవి కామన్ కాయిన్ కేటగిరీలో ఉన్నాయండి. ఇవి UNC కాయిన్లు బయట మార్కెట్లో కొంతమంది పది రూపాయలకు కూడా అమ్ముతున్నారండి. అంటే వాళ్ళ అవసరాన్ని బట్టి ఒక దగ్గర అయితే ఒక ఫైవ్ థౌజండ్ కాయిన్స్ ఒక లాట్ అయితే ఉందంటండి. వాళ్ళైతే ఆ ఐదు వేల కాయిన్లు కూడా ఒక్కో కాయిన్ పది రూపాయలు చొప్పున అమ్ముతానని చెప్పారండి. వాళ్ళు చెప్పి కూడా వన్ మంత్ అయింది. తర్వాత మనకి పంతొమ్మిది వందల డెబ్బై ఆరో సంవత్సరం కూడా కామన్ కాయిన్ కేటగిరీలో ఉన్నాయండి. వెరీ ఫైన్ కండిషన్లో ఐదు రూపాయలు, ఎక్స్ట్రా ఫైన్ పది రూపాయలు, UNC నలభై రూపాయలు అండి. కానీ ఇక్కడ చెప్పిన ధరలకైతే ఈ కాయిన్లు ఎవరు కూడా కొనలేదండి. ఇవి UNC కండిషన్లో కాయిన్లు మనకు పది రూపాయల నుంచి పన్నెండు రూపాయలకి అయితే దొరుకుతున్నాయండి. అంటే కొనే వాళ్ళ అవసరాన్ని బట్టి దాని ధర అనేది ఆధారపడి ఉంటుందండి. నార్మల్ కండిషన్లో ఐదు రూపాయలు, ఆరు రూపాయలు వాళ్ళ అవసరాన్ని బట్టి అయితే ఈ కాయిన్లు అయితే కొనడం అయితే జరుగుతుందండి. పంతొమ్మిది వందల డెబ్బై ఏడు ఈ పంతొమ్మిది వందల డెబ్బై ఏడు కాయిన్లు స్కేర్స్ కేటగిరీలో ఉన్నాయండి. కానీ ఇవి UNC కండిషన్లో ఉంటేనే వీటిని పది రూపాయల నుంచి పదిహేను రూపాయలు లేదా ఇరవై రూపాయలు కొంటారండి. ఎక్స్ట్రా ఫైన్ కండిషన్లో పది రూపాయల మించి అయితే ఈ కాయిన్లు కొనరండి. ఈ కాయిన్లకి మీకు ఇక్కడ బుక్లో అయితే అరవై రూపాయలు ఇచ్చారు, కానీ అరవై రూపాయలకి అయితే ఎవరు కూడా కొనలేదండి.
UNC కండిషన్ ఉంటే పది నుంచి ఇరవై రూపాయలకి అయితే కొంటున్నారండి. తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది, ఈ పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది కాయిన్లు కూడా కామన్ కాయిన్ కేటగిరీలో ఉన్నాయండి. వీటికి కూడా పెద్ద వాల్యూ అనేది ఏమీ లేదండి. ఈ కాయిన్లు ఎవరి దగ్గరైనా ఉంటే UNC కండిషన్లో పది నుంచి పన్నెండు రూపాయలకి అయితే కొనేవాళ్ళు అయితే ఉంటారండి. తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది అండి. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది కాయిన్లు కూడా కామన్ కాయిన్ కేటగిరీలో ఉన్నాయండి. వీటికి పెద్ద వాల్యూ అనేది అయితే ఏమీ కూడా లేదండి. వీటికి UNC కండిషన్లో పది రూపాయల నుంచి పన్నెండు రూపాయలు అయితే వస్తాయండి. అంతకుమించి ఎక్కువ ధర అయితే రాదండి. తర్వాత పంతొమ్మిది వందల ఎనభైయో సంవత్సరం అండి. పంతొమ్మిది వందల ఎనభైయో సంవత్సరం కాయిన్లు కూడా మనకి కామన్ కాయిన్ కేటగిరీలో ఉన్నాయి. వీటికి పెద్ద ధర అనేది అయితే ఏమీ కూడా లేదండి. UNC కండిషన్లో పది నుంచి పన్నెండు రూపాయలు అయితే ఉంటుందండి. తర్వాత మనకి పంతొమ్మిది వందల ఎనభై ఒకటో సంవత్సరం అండి. పంతొమ్మిది వందల ఎనభై ఒకటో సంవత్సరం ఈ కాయిన్ రెండు మింట్లు తయారు చేయబడింది. బాంబే, కలకత్తా. దీనిలో బాంబే అనేది మనకి కామన్ కాయిన్ కేటగిరీలో ఉందండి. UNC కండిషన్లో ఈ కాయిన్కి పది రూపాయల నుంచి పన్నెండు రూపాయలు వస్తాయండి. అదే కలకత్తా మింట్ కాయిన్కి మీ దగ్గర ఉండి UNC కండిషన్లో ఉంటే దీనికి పదిహేను రూపాయల నుంచి ఇరవై రూపాయలు అయితే వస్తాయండి. ఎందుకంటే ఇది స్కేర్స్ కేటగిరీలో ఉందండి. తర్వాత పంతొమ్మిది వందల ఎనభై రెండు కాయిన్లు అండి. ఇవి కూడా మనకి స్కేర్స్ కేటగిరీలో ఉన్నాయి. ఫైన్, ఎక్స్ట్రా ఫైన్ కండిషన్లో దీనికి పెద్ద వాల్యూ ఏం లేదండి. ఈ కాయిన్లు మీ ఎవరి దగ్గర UNC కండిషన్లో ఉన్నట్లయితే మీకు ముప్పై రూపాయల నుంచి నలభై రూపాయలు అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుందండి. ఈ బుక్లో అయితే వంద రూపాయలు ఇచ్చారు కానీ వంద రూపాయలకి అయితే ఎవరు కూడా కొనరండి. ఈ పెద్ద ఒక రూపాయి కాయిన్లకి అయితే పెద్ద వాల్యూ అయితే ఏమీ లేదండి. వీటిలో వాల్యుబుల్ కాయిన్స్ అంటే పంతొమ్మిది వందల అరవై రెండు, పంతొమ్మిది వందల డెబ్బై, ఇంకా డెబ్బై ఒకటి, డెబ్బై రెండు, డెబ్బై మూడు, డెబ్బై నాలుగు. అవి ఏంటంటే మనకి UNC సెట్లు లేదా ప్రూఫ్ సెట్ కాయిన్స్ అండి. వాటికి మాత్రం కొంచెం వాల్యూ అనేది ఉంటుందండి. ఈ డెబ్బై ఐదు నుంచి ఎనభై రెండు ఉండే అన్నీ కూడా అంత వాల్యుబుల్ కాయిన్స్ అయితే మనకి ఏమీ కూడా లేవండి. దయచేసి మా యూట్యూబ్ ఛానల్ చూసేవాళ్ళు మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మా వీడియోస్కి లైక్ చేయండి, షేర్ చేయండి. Okay, thank you friends.